హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను పొలం కాడికి వచ్చిన ఫ్రెండ్స్. ఈరోజు ఐదున్నరకే పొలం కాడికి వచ్చిన. ఇదో అంతా చీకటిగా ఉంది ఇంకా. ఇదో వాతావరణం చూడండి, ఇంకా చాలా బాగుంది కదా. ఇప్పుడు పొద్దెక్కుతుంది అక్కడ నుంచి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత బాగుంది. ఇప్పుడు పొద్దెక్కుతుంది ఎర్రగా, అదో కనిపిస్తుంది. ఇదో ఫ్రెండ్స్ మొత్తం ఇంకా మంచు కురుస్తుంది మొత్తం ఆ సైడు. ఇదో ఫ్రెండ్స్ మాకు లైను నీళ్ళు వచ్చే లైన్ ఇది. ఇదో ఈ పైపులన్నీ సెల్ల నుండి వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ వర్షం అనుకుంటే ఈ లైను ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం కింది వరకు లైన్ ఉంది. అంటే వాటర్ అనేది సెల్ల నుండి వస్తాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి వర్షానికి సెల్ల నీళ్ళే. ఇదో ఫ్రెండ్స్ మాకు సప్లై అది కరెంట్ ఇదే. ఇదో ట్రాన్స్ఫార్మర్. ఇక్కడ మొత్తం మూడు ఉన్నాయి. అక్కడ కూడా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఈ పుర ఉప్పురలో ఇవి మా అక్కడ ఉన్నాయి. అంటే ఈ లైన్ మొత్తం ఒకటే లైన్ అంటారు, పెద్ద లైన్ ఇది. ఇదో ఫ్రెండ్స్ మాకు లైన్. ఈ లైన్ మొత్తం సెల్ల వరకు ఉంది ఫ్రెండ్స్. మొత్తం అరవై డెబ్బై పైపులు పట్టినాయి మొత్తం అక్కడ నుంచి ఇక్కడి వరకు. ఇంకా కింది వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. అది మొత్తం అదో అక్కడ కనిపించే సెల్ల వరకు ఉన్నాయి లైన్ ఇది. ఇదో ఫ్రెండ్స్ మా మోటార్ల కాడికి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్ నడుచుకుంటా. ఇదో మా స్టార్టర్ డబ్బా. ఇదే ఫ్రెండ్స్ మా స్టార్టర్ డబ్బా. అదో అక్కడ కూడా ఉన్నాయి, మా వాళ్ళ ఉన్నాయి పక్కల. ఇదో ఫ్రెండ్స్ మోటార్లు మావి. ఇవే ఫ్రెండ్స్ మా మోటార్లు. అదో కనిపించేటన్ని మోటార్లు. అదో ఒకటి, రెండు, ఒకటి, మూడు ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, నాలుగు మొత్తం ఈ లైన్లో. ఇదంతా చెరువు ఫ్రెండ్స్. చేనుకు వారే నీళ్ళన్నీ ఇవే మా చెరువుకు. ఓకే ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. Bye friends. Location చాలా బాగుంది కదా, ఇప్పుడే పొద్దెక్కుతుంది ఫ్రెండ్స్ ఎర్రగా. Okay friends, bye.